ఆలూరు తాలూకాలో ఉండే ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, ఓసీలు అందరికీ ఉగాది కొత్త సంవత్సరంలో క్రోధీనామ సంవత్సరము అందరికీ ఫలప్రాయం రావాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆనందం వెల్లి విరవాలి అని కోరుకుంటున్నాము. ఈరోజు మా బీసీలో కురువ సామాజిక వర్గం, యాదవ్ సామాజిక వర్గం నుంచి bode ramachandra yadav గారు నాకు ఆలూరు ఎమ్మెల్యే టికెట్లు కేటాయించినారు. ఈ శుభ సందర్భం 6 నెలల కిందటే మేమందరూ మా తాలూకా నుంచి పోయి దసరా రోజు, దసరా ఉత్సవం రోజు మేమంతా కండువా కప్పుకున్నాము. 6 నెలలు అంటే కరెక్ట్గా దసరాకు ఉగాదికి 6 నెలల టైం అవుతుంది. ఆ రోజు కండువా వేసుకున్నాము. ఈరోజు రాష్ట్రంలో 32 మందికి ప్రథమ లిస్టులో మాకు ఆలూరు అభ్యర్థిగా నాకు ప్రకటించినారు. మేము ప్రజలకు అంటే మా యొక్క సోదరులు, సోదరిమణులు, కురువ, గొల్ల, యాదవ, బోయ, వాల్మీకి, ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీసు, రెడ్డీసు, ప్రతి ఒక్క కులము, బ్రాహ్మిన్స్, వైశ్యాసు, లింగాయట్సు, ప్రతి ఒక్క కులానికి మేము ప్రాధేయపడేది. ఈ రోజు వరకు మన తాలూకాలో బీసీ కులం నుంచి ఎన్నికైనారు 2 సార్లు, కాలేదని కాదు. కానీ కురువ సామాజిక, యాదవ సామాజిక వర్గం అనేది కూడా ఒకటి ఉంది. అందులో 95,000 ఓట్లుండే సామాజిక వర్గం మా రెండు కలిసి మాకు ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా మనకు గమనించింది లేదు. తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కానీ అందరూ గమనించేదేమి, ఏముంది ఏం లేదని చూస్తున్నారు. కానీ ఓటు బ్యాంక్ ఉందా లేదని గమనించడం లేదు. మేము గత సంవత్సరం పోయి మా సంఘం నుంచి చంద్రబాబు గారికి అప్లికేషన్ ఇచ్చి వచ్చినాము. కానీ మాకు దృష్టిలో తీసుకోలేదు. వాళ్ళకు దృష్టి అంతా ఒకటే, గెలుస్తారా లేదా, వీళ్ళు గట్టిగా ఉంటారా లేదా. గట్టిగా చాలామంది ఉన్నాం తాలూకాలో, కానీ ముందు వచ్చేదానికి కొంతమంది భయపడినారు. అయినా మాకు సోదరులు చాలామంది ధైర్యం ఇచ్చిన దానికి నేను ఆలూరుకు వచ్చి ఇక్కడ 4 సంవత్సరాల కింద నుంచి మా ఇక్కడ ఉండే సోదరులు చాలామంది ఓటర్ లిస్టుని తయారు చేస్తున్నాం. ప్రతి ఇంటికి పోయి మా కురవ సామాజిక వర్గము ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటిలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారనేది తీసుకుంటే దాదాపు 62,000 మంది ఓటర్స్ ఉన్నారు. జనాభా కాదు, జనాభా 80,000 ఉండొచ్చు, ఇంకా పై మించి ఉండొచ్చు. ఓటర్లు మాత్రమే 62,000 ఉన్నారు. అదే మాదిరి యాదవ సోదరుల ఓటర్లు కూడా 27,000 నుంచి 30,000 ఉన్నాయి. ఈ రెండు కలిస్తే సుమారుగా 95,000 ఓట్లు అవుతున్నాయి. 95,000 ఓట్లుండే సామాజిక వర్గానికి ఏ పార్టీ గుర్తించలేదు. మనం బోడి రామచంద్రయ్య అన్న గారు, కౌలుట్లయ్య గారు స్టేట్ సమన్వయ కార్యకర్త, ఆయన ద్వారా నాకు పిలుచుకుని పోయి అన్నగారితో పరిచయం చేపించి టికెట్ కేటాయించినారు. మేము పోయినప్పుడంతా మీరేం నిరుత్సాహపడొద్దంటే టికెట్ ఇస్తున్నానని చెప్పినారు. మేము దానికి బాధపడలేదు. ఈరోజు చాలా శుభదినము, ఉగాది పర్వదినాన మనకు టికెట్ కేటాయించినారు. మన ఆలూరు ఈ వెలుగుల్లోనే విరజిల్లుతుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క కుటుంబాన్ని నుంచి నేను కోరుకునేది మంచి వ్యక్తిని చూసి ఓటేయండి.
రౌడీలు, దుర్మార్గులు, దుష్టులు, అన్యాయం చేసేవాళ్ళొద్దు. మా యొక్క అంబిషన్ ఆలూరు తాలూకాలో ప్రతి 15 రోజులకు ఒకసారి తాగడానికి నీళ్ళు వస్తున్నాయి. ఇప్పటి నుంచి నాకు మీరు ఖచ్చితంగా గెలిపిస్తారని నమ్మకం నాకుంది. గెలిచే వ్యక్తిని మోహన్ ప్రసాద్ అని నాకు తెలుసు. ఎందుకంటే అందరూ వేసరికి అయిపోయినారు. ప్రతిరోజు నీళ్ళు వచ్చేటట్ల ఆలూరు చెరువుకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేపిస్తాను, కురువల్లికి ట్యాంక్ చేపిస్తాను. ఇక్కడ వేదావతి ప్రాజెక్టు ముఖ్యంగా తీసుకుంటాము. తర్వాత ఈ నగరడోన ట్యాంక్ చేపిస్తాము. ప్రతిరోజు గ్రామ గ్రామానికి ప్రతి ఇంటికి నీళ్లు వచ్చే వసతి ఫస్ట్ తీసుకుంటాము. తర్వాత ఇక్కడ మనకు వెటర్నరీ కాలేజెస్ లేవు. తర్వాత ఇక్కడ 50 పడకల ఆసుపత్రికి ప్రతిపాదనలు పంపిస్తున్నారు. కానీ ప్రతిపాదనల మీద ఏ ఒక్కరు కూడా దాని మీద ఇంట్రెస్ట్ తీసుకోలేదు. ఇక మీదట మాకు మీరు సాయుత ఇచ్చి గెలిపిస్తే ఇవన్నీ చేయడానికి వస్తాము. తర్వాత ఆలూరు పూర్తి వెనుకబడిన ప్రాంతము. ఈ ప్రాంతాన్ని దాదాపు నేను 50 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. జ్యూస్ ఫ్యాక్టరీ ఇస్తాము, టమాటా పండించే రైతులు ఎక్కువ, మేము ఖచ్చితంగా ఫ్యాక్టరీ తెస్తామని చెప్తారు, వెళ్ళిపోతారు. ఇక పెద్ద పెద్ద నాయకులు వచ్చి ఇదే మాట ఇస్తారు, ఫ్యాక్టరీలు చేపిస్తాము, జ్యూస్ ఫ్యాక్టరీలు చేపిస్తాము, పెద్ద పెద్ద ఇండస్ట్రీ వస్తువులకు మాట్లాడతామంటారు. ఎలక్షన్ ఏరు దాటే వరకు గంగమ్మ, దాటిన తర్వాత పింగమ్మ అనే నాయకులు ఉన్నారు. కనుక దయచేసి మనము అందరూ ఉపాసం ఉండి కట్టునీటంగా సత్యాగ్రహాలు చేసి మన యొక్క హక్కులను సాధించుకునేదానికి మనం ప్రయత్నం చేస్తాము. ప్రతిరోజు నీళ్లు వస్తాయి, రోడ్లు బాగుపడేదానికి శాయశక్తులు ప్రయత్నం చేసి తెస్తాము. ఎందుకంటే గవర్నమెంట్ అధోపతి పరిస్థితిలో ఉంది. ఈరోజు ఫండ్స్ లేవు, జీతాలు ఇవ్వడానికి లేవు డబ్బులు, పెన్షన్ ఇవ్వడానికి డబ్బులు లేవు, ఏ దానికి కూడా డబ్బులు లేవు. మనం రోడ్లు అని చెప్పి ఈరోజు నేను మాట ఇస్తున్నానంటే రేపు నేను మాట మీద కట్టుబడి ఉండాలి. మనకు ఫండ్స్ ఎంత అవైలబిలిటీ ఉంటాయో దాన్ని చేస్తాము. కానీ వేదావతి ప్రాజెక్టు ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మేము పోటీ పడి చేస్తాము. ఈరోజు ఉండే యొక్క అవకాశము ఈ రెండు పార్టీలు కూడా bode ramachandra yadav గారికి వచ్చి, సార్ మీ యొక్క సహకారం మాకు ఇవ్వండి, మీకు మా పార్టీలో చేయూత ఇస్తామని చెప్పే స్తోమత ఈ పార్టీకి వస్తుంది. ఎందుకంటే సుమారుగా 10-15 సీట్లు గెలుస్తారనే ఆశ ఉంది అందరికీ. ఆ 10 సీట్లు వస్తే కింగ్ మేకర్స్ అవుతారు. కర్ణాటకలో కుమారస్వామి గారు అయినట్లు ఇక్కడ అదే మాదిరి bode ramachandra yadav గారు అదే పద్ధతిలో నడుస్తున్నారు. ఆయనకు కీలకమైన శాఖ కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక మేము ప్రజలకు, మా ఆలూరు తాలూకాలో ఉండే సోదర సోదరి మన అక్కలకు, బావలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ విన్నవించుకునేది, ప్రతి ఒక్కరూ ఇంట్లో కూర్చోలేకున్నట్ల ఓటు వేసి చెరుకు గుర్తు, చెరుకు రైతు యొక్క గుర్తుకి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే చాలు మాకు. ఎందుకంటే ఈరోజు చూస్తూనే ఉన్నాము.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.